2 సంవత్సరాల తర్వాత ఇంట్రాలో నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అయితే ఇది కొత్తగా. ఇప్పుడు కీస్ అయితే నా చేతిలోనే ఉన్నాయి, కీస్ కూడా పెట్టలేదు నేను. మామూలుగా మన పార్కింగ్ లైట్స్ ఆన్ చేసి బ్రేక్ మీద కాలు పెడితే ఆటోమేటిక్గా ఇండికేషన్ ఆన్ అయిపోతుంది. అంటే ఆటోమోస్ ఇక తాళం మనం స్టార్ట్ చేయడానికి తిప్పినట్టే ఆన్ అయిపోతుంది. ఇంకా సెల్ఫ్ ఒకటి లేవస్తలేదు. బ్రేక్ మీద కాలు తీసేస్తే ఆగిపోతుంది. అదే ఇప్పుడు మన పార్కింగ్ ఆఫ్ చేసి బ్రేక్ మీద ప్రెస్ చేస్తే ఏం లేదు, నార్మల్గా ఉంటుంది. కానీ ఇది మనం ఆన్ చేసినప్పుడు మాత్రమే బ్రేక్ ప్రెస్ చేస్తే మొత్తం ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. తాళాలు అయితే నా చేతిలోనే ఉన్నాయి, ఇంకా తాళం కూడా పెట్టలేదు నేను. 2 ఇయర్స్ తర్వాత నాకు ఫేస్ చేసిన ప్రాబ్లం ఇదైతే ఇది. దీన్ని సాల్వ్ చేయడానికైతే ట్రై చేస్తాను నేను ఇప్పుడు. ఎందుకంటే షార్ట్ అవుతుంది నాకు తెలిసి 99% ఎక్కడో షార్ట్ అవుతుంది, అందుకని ఇట్లా జరుగుతుంది. నేను అట్లా అనేసి డెక్ కూడా వీకేసాను, డెక్ వల్ల షార్ట్ అవుతుందేమో అనేసి డెక్ వీకేసాను. నా లోపల ఇప్పుడు దీనికి ఏం ఆల్టరేషన్ చెప్పలే, ముందర ఓన్లీ చిన్న చిన్న మన లైట్స్ మార్చాను, అంతకుమించి ఏం మార్చలేదు. ఇదేందో కనుక్కోవాలి ఫస్ట్. మళ్ళీ నేను ఫేస్ చేసిందంటే రన్నింగ్లో బండి కూడా ఆగిపోతుంది. అది కూడా నా మ్యాక్సిమం ఒక 50-60 స్పీడ్లో ఉన్నప్పుడు బండి ఆగిపోతుంది. మళ్ళీ అది కాక బండి కూడా రన్నింగ్లో ఆగిపోతుంది. ఒక 50 to 60 speed వెళ్ళాక ఇంజన్ ఆగిపోయి ఆటోమేటిక్గా స్టార్ట్ అయితే అవుతుంది, అదే ఆగిపోతుంది, అదే స్టార్ట్ అవుతుంది. అంటే నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే సంథింగ్ ఆ బండి ఇక సర్వీసింగ్ టైం వచ్చింది కదా, నేను షోరూంలో చేపిస్తలేదు సర్వీసింగ్, బండి తీసుకున్న కాడికి వెళ్ళి బయట చేపిస్తాను మ్యాక్సిమం అయితే. నేనేమనుకున్నా అంటే దీంట్లో అది సర్వీసింగ్ సింబల్ ఉంటుంది కదా, రేంజ్ ఇది ఒక సింబల్ అయితే వస్తుంది మనకి దాంట్లో, మీకు చూపిస్తాను. దానివల్ల ఒకవేళ ఏమైనా ఆగిపోతుందేమో, ఎర్రర్ ఏమన్నా సిస్టమ్ ఎర్రర్ వచ్చిందేమో అనేసి నేను అనుకున్నాను. అంటే ఇట్లా ఈ సిస్టంలో పెట్టి ఎర్రర్ చేస్తారు కదా, ఇక అట్లా చేపియాలి మనిషి పట్టించుకోలే. నిన్న 2 డేస్ బ్యాక్ ఏమైందంటే బండి రన్నింగ్లో ఉంది. నేను ఇక్కడ బేగం బజార్లో ఉన్న అమౌంట్ గంజిలో ఇటుకపోయినా అక్కడ ఇరుక్కున్న తర్వాత ఏమైంది, చూస్తున్నా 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 బండి ఇక క్లియర్ ఉందని చెప్పి బండి ఆపుదని చెప్పి తాళం ఆఫ్ చేసేసిన. తాళం చేతిలోకి తీసుకున్న తర్వాత బండి రన్నింగ్లోనే ఉంది, అంటే బండి ఆఫ్ అవుతలేదు. ఏమైందని చెప్పి మళ్ళీ తాళం తిప్పి తప్పి తిప్పేసిన, అయినా బండి ఆగుతలేదు. గేర్లు ఆపుదామంటే గేర్ బాక్స్ మీద ఎఫెక్ట్ అవుతుందని చెప్పి అట్లా ఉంచా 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 అర్థం కాలే నాకు. తర్వాత 2-3 సార్లు క్లచ్ మూసి మూసి తీసి మూసి తీయటం వల్ల ఆటోమేటిక్గా అయిపోయింది. సర్లే ఏమైందో ఇక రిస్క్ ఎందుకు, ఏమైనా గెలికితే ఇప్పుడు బయట ఉన్నాం మళ్ళీ రిస్క్ ఎందుకు అని చెప్పి మళ్ళీ వదిలేశాను. మళ్ళీ కొంచెం దూరం వచ్చినాక మళ్ళీ ఆటోమేటిక్గా ఆగిపోయింది బండి, స్టార్ట్ కాలేదు. అరే ఏమవుతుందో నాకు అర్థం కాలేదు. ఇక నాకు ఆడ కిరాయి ఉండే కిరాయి కూడా వదిలిపెట్టుకుని ఇంటికైతే వచ్చాను. ఇంటికి వచ్చాక చూస్తే ఇంటికాడ మళ్ళీ ఆఫ్ చేస్తున్నా, ఇంటికాడ ఆఫ్ కాలేదు. మళ్ళీ సేమ్ అదే రిపీట్ అయింది. అది అర్థం కాలేదని చెప్పి బండి పక్కకు పెట్టాను. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం వచ్చేసి అది జరిగిన మూడో రోజు స్టార్ట్ అయింది. బ్రేక్ ఒత్తితే అది ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. అది అర్థం కాలేదు. నేను అట్లా అనేసి వైర్లు అన్నీ నేను వేసిన చిన్న చిన్న అన్ని టేప్ కొట్టేసాను. ఫస్ట్ ఇక్కడ షార్ట్ అవుతుందని చెప్పి అన్నీ టేప్ కొట్టేశాను. ఇప్పుడు నాకు ఏమవుతుందో అర్థమవుతలేదు.
ఇక షోరూమ్ తీసుకోదామని అయితే అనుకుంటున్నా. ఇప్పుడైతే ఫస్ట్ అయితే నేను ట్రై చేస్తాను, నా వల్ల అయితే ట్రై చేద్దామైతే అనుకుంటున్నా. మీకు కూడా ఈ ప్రాబ్లం వచ్చే ఉంటుంది, నేను సాల్వ్ చేయడానికైతే ట్రై చేస్తాను. అసలు ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుంది వెహికల్ అనేసి. ఇంట్రా బండి ఉన్న వాళ్ళకి నాకు తెలిసి ఆల్మోస్ట్ వచ్చే ఉంటుంది, ఒకళ్ళకైతే ప్రాబ్లం రాదు, అందరికీ వచ్చే ఉంటుంది. నేను ట్రై చేస్తాను, చూడండి. మీకు కూడా ఇలాంటి జరిగింది అయితే కామెంట్ చేయండి, దీన్ని క్లియర్ అయితే చేస్తాను నేను.
పార్కింగ్ లైట్ అయితే వేసాను. పార్కింగ్ లైట్ వేస్తే చూసారు కదా, రైట్ సైడ్ నాది లైట్ అయితే వస్తుంది, లెఫ్ట్ సైడ్ అయితే మొత్తానికి అయితే రావట్లేదు. అది బ్రేక్ కొడితే అయితే వస్తుంది అది, కాకపోతే పార్కింగ్ వేసినప్పుడు మాత్రమే ఇదైతే వస్తలేదు. ఇదైతే ఒకసారి ఫస్ట్ పీక్ అయితే చూస్తా. ఫస్ట్ మనము ఇదే కదని డౌట్ ఉంది కాబట్టి ప్లగ్ అయితే పీకేస్తా. ప్లగ్ పీకిన తర్వాత ఈ ప్లగ్ ఉంది కదా, ప్లగ్ రిమూవ్ చేసి ఫస్ట్ చెకింగ్ అయితే చేస్తా. ఒకవేళ షార్టేజ్ అయిందంటే మాత్రం దీనివల్ల అవ్వాలి, అది రావట్లేదు కాబట్టి మ్యాక్సిమం షార్టేజ్ ఇక్కడే అవుతుంది వాటర్ పడి. ప్లగ్ అయితే పీకేసా. అదేంటంటే నేను ఇది చేస్తున్న నాకు ఒక చిన్న కిరాయి వచ్చింది, అందుకనేసి ఆ ప్లగ్ పీకి టేప్ కొట్టేసి ఆ కిరాయికి అయితే వెళ్ళేసి అయితే వచ్చాను. ఇప్పుడు ప్లగ్కి టేప్ కొట్టాను కదా, ఇప్పుడైతే ఒకసారి మీకు చూపిస్తాను.
మొత్తానికైతే ప్రాబ్లం అయితే తెలిసింది. వెనక లెఫ్ట్ సైడ్ నాకు లైట్ అనేది వస్తలేదు పార్కింగ్ చేసినప్పుడు, red light only brake press చేసినప్పుడు వస్తుంది. నేను అది ప్లగ్ అయితే పీకేసాను. ఇప్పుడు ఆన్ చేసిన పార్కింగ్, బ్రేక్ మీద ప్రెస్ చేస్తున్నా, ఇప్పుడు వస్తలేదు చూడండి. అంటే అక్కడ షార్ట్ అవుతుంది, దానికి తెలిసి దాని లోపల వాటర్ పోయి సంథింగ్ అయినట్టుంది, అందుకే షార్ట్ అవుతుంది. చూసారా, ఇది ఎక్కడ అదేదో వెనుకున్న లైట్ వల్ల బండిని మొత్తం డిస్టర్బ్ చేస్తుంది. దాన్ని ఒకసారి అయితే పీకుతాను, పీకి దాని లోపల ఏమైందో చూద్దాం.
మొత్తం మట్టి ఉంది కాబట్టి ఫస్ట్ అయితే ఎట్లా షార్ట్ అయితే అయింది, అందుకనేసి ఫుల్ వాష్ చేసేస్తా. ఫస్ట్ వాష్ చేసిన తర్వాత దీన్ని ఇప్పుతా, అందుకే ఫస్ట్ క్లీన్గా చేస్తున్నా మొత్తము. మొత్తానికైతే ఇప్పాను, చాలా కష్టం మీద వచ్చింది. చాలా రోజులు అయింది కదా, 2 years అంటే చాలా రోజులు అయిపోయింది. అది స్క్రూ అయితే రాలేదు నాకు, చాలా కష్టమైతే తీశాను. లోపల చూస్తే మాత్రం లోపల మొత్తం గలీజ్ అయిపోయింది, అది వాటర్ పోవటం వల్ల అయినట్టుంది. ఆడ నా దానికి వెనక మ్యాట్ లేదు, లెఫ్ట్ సైడ్లో మ్యాట్ లేకపోయే వరకు మొత్తం గలీజ్ అయిపోయింది లోపల. నేను ఈ పక్కన ఫస్ట్ క్లీన్ చేశాను. ఇప్పుడు మనది రెడ్ లైట్ కదా, మనకి ఇప్పుడు రాని లైట్ వచ్చేసి ఇప్పుడు ఇవతల పక్క ఉన్న లైటు. ఆ బల్బు తీసి చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఒకటి ఎగిరిపోయింది ఫిలమెంట్, ఇంకొక ఫిలమెంట్ ఉంది దాంట్లో. ఆ ఫిలమెంట్ వచ్చేసి ఇంకొక దానికి టచ్ అవుతుంది. అంతేకాకుండా మళ్ళీ ప్లగ్ దగ్గర కూడా కొంచెం షార్ట్ అవుతుంది. ఒక కెమెరాకి దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి. ఒక ఫిలమెంట్ ఎగిరిపోయి వచ్చి ఇంకో ఫిలమెంట్కి టచ్ అవుతుంది. మనకి పార్కింగ్ ఫిలమెంట్ ఏమో ఎగిరిపోయింది, మామూలుగా బ్రేక్ కొడితే వచ్చేదేమో పనిచేస్తుంది. అది దానికి టచ్ అవటం వల్ల షార్ట్ అవుతుందో మళ్ళీ లేకపోతే ఇక్కడ షార్ట్ అవుతుందో, మొత్తానికైతే షార్ట్ అవుతుంది. ఇంకొక బల్బు, ఆ బల్బు అది చెక్ చేస్తాను ఎందుకన్నా మంచిది.
ఇలాంటివి మీకు ఎదురైనప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం కూల్గా ఆలోచిస్తే మీరే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా జరిగిందనేసి మీరు దెబ్బ దెబ్బ బయటికి వెళ్ళారనుకోండి, పైసలు ఎక్కువ అవుతాయి. దాంట్లో చిన్నదే ఉంటుంది, మన బండిలో చిన్నదే బండి మొత్తం డిస్టర్బ్ చేస్తుంది, చిన్న ప్రాబ్లమే. ఇక బయటకు వెళ్తే వాడు మంచోడైతే చెప్తాడు, వాడు కొంచెం పైసలు వేసుకోబోయాడు అనుకో మన జేబు మొత్తం ఊడ్చేస్తాడు. నాకు అది కాక మళ్ళీ ఇప్పుడు హెడ్లైట్ బల్బ్ ఉంది కదా, ఇది కూడా కాలిపోయింది, హీట్ అయిపోయింది. అంటే వర్కింగ్ కాకపోతే హీట్ అయ్యి కొంచెం ఓన్లీ I beam wire అయితే పోయింది. ఇలా అయినప్పుడు ఫస్ట్ వన్ చేంజ్ చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే మీరు అది ఆలోచించారంటే అది షార్టేజ్ అయ్యి ఫైర్ అయ్యి ఇంకా డేంజర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇట్లా మీకు మెల్ట్ అయిపోయిందంటే మాత్రం ఎక్స్చేంజ్ చేసుకోవడం బెటర్. ఫస్ట్ వన్ చేంజ్ చేసుకోవటము. నేనైతే ఆల్రెడీ అది కూడా కొత్తగా కొనుక్కో.
Hi friends, good morning. Daddy ఏం చేస్తున్నాడు తెలుసా? అది తీస్తున్నాడు.
ఏం తీస్తున్నాడు?
టోపీ.
టోపీ కాదురా, లైట్ రిపేర్ చేస్తుండు డాడీ.
డాడీ, మా డాడీ లేట్ చేస్తున్నాడు.
ఇంకేమైనా చెప్తావా? చెప్పు మరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఏమో అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నా. ఈరోజు నేను చాక్లెట్ కొనుక్కొచ్చుకుంటున్నా.
ఇంకా?
ఇప్పుడు పక్కన చేసుకొస్తున్నా ఫ్రెండ్స్. Hi friends, good morning. నేను అప్పుడు ఏమో డెలివరీ
చెప్పు, ఇంకేమని చెప్తావు చెప్పు. చెప్పు, సబ్స్క్రైబర్స్కి ఏమని చెప్తావా?
కలిసి.